ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రమాణ స్వీకారం చేసిన కొత్త గవర్నర్ సిపి రాధాకృష్ణన్ కు ఊహించని సంఘటన ఎదురు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందని. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. నూతన గవర్నర్ గా సిపి రాధాకృష్ణన్ నియమితులైన విషయం తెలిసిందే. ఇక గత తెలంగాణ మాజీ గవర్నర్ తమిళసై రాజీనామాకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం తెలపడంతో ఆమె స్థానంలో జార్ఖండ్ గవర్నర్గా విధులు నిర్వహిస్తున్న సిపి రాధాకృష్ణన్కు అదనపు బాధ్యతలు అయితే ఊహించని విధంగా అప్పచెప్పారు. సంఘటన ఎదురైంది. ఇక తెలంగాణకు పుదుచ్చేరి లెఫ్టినెంట్ గా గవర్నర్గా ఈ రెండు బాధ్యతలు జార్ఖండ్ గవర్నర్ సిపి రాధాకృష్ణన్కి అదనపుగా అప్పగించారు. రెండు చోట్ల పూర్తి స్థాయిలో గవర్నర్ నియమించేంత వరకు కూడా ఈయన బాధ్యతలు నిర్వహిస్తానని రాష్ట్రపతి కార్యాలయం ప్రకటించింది. జార్ఖండ్ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ ఇప్పటికే హైదరాబాద్లోని రాజ్భవన్కు చేరుకొని బుధవారం ఇవాళ ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకైతే రాజ్భవన్లో నిర్వహించిన కార్యక్రమంలో తెలంగాణ రాధాకృష్ణన్ ఆ బాధ్యతలు అయితే స్వీకరిస్తున్నారు. ఆయనతో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధే ప్రమాణ స్వీకారం చేయిస్తారు. ఇక ఆ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా అనగా రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రులు హాజరైతే కానున్నారు. సిపి రాధాకృష్ణన్ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి జార్ఖండ్ గవర్నర్ బాధ్యతలు అయితే తీసుకున్నారన్నమాట. అనూహ్య ఘటన అయితే ఎదురైందన్నమాట. జార్ఖండ్గా ఉన్నటువంటి గవర్నర్కు తెలంగాణ, పుదుచ్చేరి సంబంధించి బాధ్యతలు కూడా ఇవ్వడం జరిగింది. తమిళసై గవర్నర్ ఉన్నప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అనుకూలంగా అయితే కీలకంగా మరి నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పుడు కొత్త గవర్నర్ రావడంతో ఏ రకంగా ముందుకు వెళ్తారనేది రాష్ట్రంలో చర్చనీయాంశంగా అయితే మారినట్టున్నారు. ప్రమాణ స్వీకారం అయితే బాధ్యత తీసుకున్నారు.